తల్లిపాలు బిడ్డకు శ్రీరామ రక్షలా పనిచేస్తాయని ఐసీడీఎస్ సీడీపీఓ విజయలక్ష్మి తెలిపారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలోని అంగన్వాడీ కేంద్రంలో సోమవారం తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓ విజయలక్ష్మి మాట్లాడుతూ తల్లిపాల విశిష్టత గురించి వివరించారు. బిడ్డ పుట్టిన గంటలోనే తల్లిపాలు పట్టించాలని తెలిపారు. ఆ పాలల్లో వ్యాధి నిరోధక శక్తి ఉంటుందని, అది బిడ్డకు అమృతంలా పనిచేస్తుందని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల్లో పంపిణీ చేసే పోషకాహారంతో రక్తహీనత నివారించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ పద్మజ, అంగన్వాడీ ఉపాధ్యాయులు సునీత, గీత, విజయలక్ష్మి, పద్మ, శ్యామల, లక్ష్మి సిబ్బంది పాల్గొన్నారు.
అని మన అంగన్వాడీ సెంటర్లు ఎక్కడ అంగన్వాడీ సెంటర్ ఉంటే అక్కడ ప్రతి దగ్గర చేస్తా ఉంటారు. తల్లిపాల వారోత్సవాలు అంటే ఏంటంటే, ఇప్పుడు మనం బిడ్డను కన్న తర్వాత ఒక గంట లోపల మురిపాలు ఇస్తాం. ఆ మురిపాలు తాగితే బిడ్డకి మంచి ఆరోగ్యంగా ఉంటది. అదే ప్రకారము ఇంకా మనం ఒక్కొక్కరు ఏంటంటే ఆరు నెలలు దాకా ఇవ్వరు పాలు. కనీసం బిడ్డకు ఆరు నెలలన్నా పాలు ఇవ్వాల. ఇప్పుడు ఏంటంటే అంత మోడల్ అయిపోయింది, మూడు నెలలు ఇచ్చేదో రెండు నెలలు ఇచ్చేదో ఆ ఏదో ఒకటి పెడతా ఉంటారు. అలాంటివన్నీ పెట్టకుండా తల్లి పాలు మాత్రమే ఇయ్యాల. ఎందుకు ఇయ్యాలంటే మనం ఎంత ఇస్తా ఉంటే అంత బిడ్డకు మంచిది. ఆ రొమ్ము క్యాన్సరు అలాంటివి రాకుండా.